ఓం దుర్గే స్మృతా హరతి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతేవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖ భయ నివారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దారిద్ర్యదుఃఖౌఘతమో నియంతృత్వత్వాదపద్మం మే సన్నిధత్స్వ. దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీ. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని ధనుర్రాశి వారికి అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుర్రాశి వారికి గోచార గ్రహరీత్యా ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇవాళ చెప్పుకుందాం. అయితే కొంతమంది అనుకుంటారు, ఏమండి జాతకాలు చూపించుకుంటున్నాం కానీ గోచార రీత్యా కూడా మళ్ళీ తెలుసుకోవాలా అనేటువంటిది కొంతమందికి రావచ్చు సంశయం. అయితే గోచార రీత్యా కూడా సం ఏ సంవత్సరం కా సంవత్సరం మొత్తం సంవత్సరంలో ఉండేటువంటి మొత్తం జాతకంలో ఉండేటువంటి ఫలితానికితో పాటు దీన్ని కూడా అనుసంధానం చేసుకొని, అంటే గోచార రీత్యా జరిగే ఉండేటువంటి గ్రహస్థితి ఇచ్చేటువంటి ఫలితాన్ని కూడా ప్రస్తుత కాలమానంలో ఒక సంవత్సరం వరకు ఇచ్చేటువంటిది ఇవ్వబోయేటువంటి గ్రహస్థితిని కూడా అనుకో మనం అనుసంధానం చేసుకుంటే ఫలితాలు కరెక్ట్గా ఉంటాయి అనేటువంటిది ఒక ఇది ఉన్నది సాంప్రదాయం. అంచేత అందరూ కూడా చక్కగా గోచార రీత్యా ధనుర్రాశి వారికి ఈ సంవత్సరంలోని ఏ విధంగా అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు విద్యార్థిని విద్యార్థులు, పందెం రాయిళ్ళు, జోదగాళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం. రాజకీయ నాయకులు, ప్రభుత్వోగస్తులు జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందంటే విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులు అందరూ, అంటే ధనుర్రాశి వారిలోని పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అనేటువంటి తేడా లేకుండా, ఆడామగ అనేటువంటి తేడా లేకుండా అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలోని ధనుర్రాశి వారు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి ఈ గోచార గ్రహస్థితిని బట్టి మనకి తెలుస్తున్నది. ఇందులో విశేషం ఏంటంటే పందెం రాయుళ్ళు.
పందెం రాయుళ్ళు అంటే పందాల పోటీలు, జోదగాళ్ళు, ఈ ఆటల పోటీల్లో పందాలు కాసేవాళ్ళు, గుర్రాల పందాలు, లేకపోతే ఇవన్నీ ఉంటాయి చూడండి, కోడి పందాలు, వీళ్ళు అలాంటి పందాల్లో ఉండేటువంటి పందాలు జరిపించడానికి జరిపించేవాళ్ళు కానీ, లేదా అందులో బెట్టింగులు గట్ట డబ్బులు కట్టి పందెం చేసేటువంటి వాళ్ళు పందెం రాయుళ్ళని కానీ, లేదా జోదగాళ్ళు, జోదం ఆడేటువంటి వాళ్ళు, పేకాట మొదలైనటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ జోదంతో సమానమైనటువంటి జోదము, అలాగే మద్యపానం, వీటన్నిటికీ సంబంధించినటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం. కొంచెం అంటే బాగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అని చెప్పి చెప్పబడుతున్నది ఈ ధనురాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో. రాజకీయ నాయకులు, ప్రభుత్వోద్యోగులు జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం. మాట పట్టింపులు, ధన నాశనము, ధన నష్టము, కోర్టు వ్యవహారాలు, భూ సంబంధ గ్రహస్థితి, గ్రహ సంబంధ విషయాలలో ఇబ్బందులు, అదే క్షమించండి, భూ సంబంధ గృహ సంబంధ విషయాలలో ఇబ్బందులు వస్తాయన్నారు. ఇంకా ఏమిటి చెప్పబడుతున్నదంటే ప్రభుత్వోద్యోగులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం. గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారంటో, అంటే ఒక రా ఒక గవర్నమెంట్ అంటే ఒక రాజు దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, మెసలుకోవాలి అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత మాట పట్టింపులు వచ్చేటువంటిది ఉన్నది. ప్రభుత్వోద్యోగులు జాగ్రత్తగా ఉండాలి, మాట పడవలసినటువంటి అవసరం ఉంటుంది పై ఆఫీసర్ల వల్ల, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ధననాశనము, ధన నష్టము, ధననాశనం ధన నష్టం అంటే అనుకోకుండా ధనం నష్టపోతారు అని చెప్పి ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో సూచన చెప్పబడుతున్నది. కోర్టు వ్యవహారాల్లోని భూ సంబంధ, గృహ సంబంధ కోర్టు వ్యవహారాల్లోని ఉన్నటువంటి వాళ్ళకి అనేక రకములైనటువంటి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ధనుర్రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ వృశ్చికనామ విశ్వావసునామ సంవత్సరంలోని ధనుర్రాశి వారికి అలాగే గృహ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, అలాగే భూ సంబంధమైనటువంటి భూమికి సంబంధించినటువంటి తగువులు, ఇబ్బందులు, అవి అంటే ఇవట కావచ్చు, అవి వ్యవసాయ భూములు అవనండి, ఇళ్ల స్థలాలు అవనండి, ఇవట కావనండి, మీకు సంబంధించినటువంటి భూ సంబంధమైనటువంటి తగాదాలు, ఎంతగా కోర్టు వ్యవహారాలు, వీటి వల్ల ఇబ్బందులు ఉంటాయి. అంచేత ధనుర్రాశి వారు విశ్వావసునామ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అకస్మాత్తుగా ఆరోగ్యం పాడైపోవడం, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ వారి తాలూకా ప్రభావం ఏమైనా ఉంటే అవి కూడా ఆ ఇబ్బందులు కూడా ఖచ్చితంగా వీరి మీద ఈ ధనుర్రాశి వారి మీద ఈ సంవత్సరం ఉంటుందని చెప్పి మనకి గ్రహస్థితి వల్ల తెలుస్తున్నది. అలాగే విస్త విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవటం, విలువైనటువంటి వస్తువులు కాస్ట్లీ వస్తువులే కావచ్చు, ఎక్కువ డబ్బే కావచ్చు, ఎక్కువ పోతే అది విలువైనటువంటిదే కాబట్టి ఆ విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం మొదలైనటువంటివి జరుగుతుంటాయి. తర్వాత వ్యసన పరులతో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. మన గ్రహస్థితి బాగుందనుకోండి, గ్రహస్థితి బాగుంటే మనకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు వస్తారు, మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే మానేసినా ఇబ్బంది లేదు. కానీ మన గ్రహస్థితి బాగాలేనప్పుడు మనకి చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగా వచ్చి మన చేత చెడ్డ పనులు చేయించి మన మంచితనాన్ని పోగొడతారు. కాబట్టి ఇక్కడ వ్యసన పరులు మనకి ఈ ఈ గ్రహస్థితిని బట్టి ధనుర్రాశి వారికి స్నేహ సంబంధాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యసన పరులతో స్నేహ సంబంధాలు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. మత్తు పదార్థాలు సేవించడం సేవించడం కొన్ని మత్తు పదార్థాలు ప్రమాదకరమైనటువంటి ఉన్నాయి. అందుచేత అలాంటివి సేవించడం వల్ల, చెడ్డ పనులు చేయడం వల్ల, ఆ చెడ్డ సంపాదన చేయుటకు ప్రయత్నాలు చేయించే విధంగా ఉండేటువంటి స్నేహితులు దొరుకుతుంటారు. అంటే అక్రమ ధన సంపాదనకు సంబంధించినటువంటి స్నేహితులు వాళ్ళు వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుచేత ఇలాంటివన్నీ కూడా మన గ్రహస్థితి లేనప్పుడు అలాంటి వాళ్ళు వస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని జాగ్రత్తగా ఈ సంవత్సరం ఈ ధనుర్రాశి వారి విశ్వావసునామ సంవత్సరంలో చూసుకోవాలి, జాగ్రత్త పడాలని చెప్తున్నారు. తర్వాత చెడ్డ పనులు, చెడ్డ సంపాదన చేయుటకు ప్రయత్నించడం వంటివి అంటే మనస్తత్వం కలిగి ఉంటుంది, కలుగుతుంది మనస్తత్వం. అదేంటంటారంటే గ్రహస్థితి లాభ బాగులేకపోతే మన బుద్ధే మార్పు వస్తుంది. ఇవాళ దేవుడికి దండం పెట్టాలనుకున్నటువంటి వాడే ఎదురుగుండా వచ్చినటువంటి వాడిని ఆయన తిడతాడు. ఎందుకు అంటే ఆ గ్రహస్థితి బాగాలేనటువంటి స్థితిలో ఆయనకి బుర్ర పనిచేయక, అందుచేత దానివల్ల ప్రమాదం ఏర్పడుతుంది, అది అపఖ్యాతి తెస్తుంది. అంచేత అలాంటివి ఏమీ జరగకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనురాశి వారు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోని విశ్వావసునామ సంవత్సరంలో అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత తర్వాత ధనురాశి వారికి ఈ సంవత్సరంలో ఎదురువచ్చు జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి ఎదురొస్తాయి అంటే చెడ్డ పనులు చెడ్డ పనులు చేసేటువంటి వాళ్ళు లేదా మనకి అపకారం చేసేటువంటి వాళ్ళు ఎదురు రావడం అంటే మనం ఒక ఒక వ్యాపారం చేస్తున్నామంటే దానికి పోటీగా ఇంకోటి ఎవడో ఎదురుగా మళ్ళీ మళ్ళీ మనకి వ్యాపారం పెడతాడు. మనం ఒక మంచి పని చేస్తున్నామంటే దానికి మళ్ళీ ఇంకోటి ఎవడో మంచి పని అక్కడ వాడు ఎదురవుతాడు. అంచేత ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతాయి సుమా, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. తర్వాత యువతి యువకులకు ప్రేమ మోసాలు జరిగేటువంటి విషయాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఈ ధనుర్రాశి వారి సంవత్సరం ఉండాలి యువత యువకులు అంటున్నారు. తర్వాత రాజకీయ నాయకులు మాట పడే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ సంవత్సరం అంటున్నారు. అది ప్రజల వల్ల కావచ్చు, అధిష్టానం వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, వాళ్ళ మాట పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రామికులు, కూలీలు, వ్యవసాయదారులు మొదలగు వారికి ఏ రోజు వచ్చిన సంపాదన ఆ రోజే ఖర్చు అయిపోతుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే కూలీ నాలీ చేసుకునేటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళకి కష్టం కన్నా ఇంకా కష్టంలో కష్టమైనటువంటి కాలం ఇది. ఎందుకంటే వాళ్ళు నిత్యం కష్టపడి సంపాదిస్తే కానీ వాళ్ళకి ఈ పూట గడవదు. అలాంటిది ఒకప్పుడు వాళ్ళకి ఈ దాంట్లోని ఏ రోజుకు రోజు వచ్చినటువంటి కూలీలోని దాంట్లో దాచుకోవడానికి ఒక కొంత భాగాన్ని దాచుకోవడానికి అవకాశం వస్తుంది. గ్రహస్థితి బాగోలేకపోతే మొత్తం ఒకే రోజు ఖర్చు అయిపోతుంటుంది, ఏ రోజుకి ఆ రోజు, మళ్ళీ మర్నాడు రోజుకి శ్రమే. అందుచేత ఇక్కడ అది చెప్తున్నారు, అంటే నిల్వ లేకుండా ఖర్చు అయిపోతుంది సుమా, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. మరి పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళ కంటే వ్యసన రాయుళ్ళు, ఈ పందెం రాయుళ్ళు, ఈ చెడ్డవాళ్ళు స్నేహం దొరికితే ఉండదు, వాళ్ళకి పోతుంది. పెద్దవాడికి మాత్రం పోదేటి, వాడికి పోతుంది, వాడికి కష్టాలు వస్తాయి. అది గ్రహించాలి. అంచేత అందుచేత ఈ ధనుర్రాశి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది ఇందులోని గ్రహస్థితిని బట్టి. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగానే ఉంటుంది. తర్వాత శనిగురులకు ప్రీతిగా జపం, పూజ, దానం చేయించితే మంచిది. శరీరంలో ఎడమ భాగంలో ఉన్న గుండె సంబంధమైనటువంటి వ్యాధులు, స్త్రీలకు గర్భ గర్భకోశ వ్యాధులు, తర్వాత పొట్టకు సంబంధించినటువంటి వ్యాధులు వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఎడమ భాగంలో ఉండేటువంటి గుండెకి ఏదైతే ఎడమ భాగానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఈ ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం వస్తాయి. శరీరంలోని జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా శరీరంలో పొట్ట భాగం ఒకటి, ఎడమ భాగంలో ఉండేటువంటి గుండె, దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ ధనుర్రాశి వారికి సంవత్సరం సూచనగా ఈ గ్రహస్థితిని బట్టి చెప్పడం జరుగుతున్నది. తర్వాత తల్లిదండ్రులకు అనారోగ్య సూచనలు. వీళ్ళకి తల్లిదండ్రులకు కూడా వీరగ్రహస్థితి వల్ల యజమాని వీరైతే తల్లిదండ్రులు కూడా అవ వాళ్ళకి కూడా అనారోగ్య సూచనలు, అవమానాలు వస్తాయి. అంచేత అలాంటిది చెడ్డవాడు కొడుకు అయితే తల్లిదండ్రులకి కూడా చెడ్డ పేరు ఎలాగ వస్తుందో, మంచివాడు కొడుకు అయితే తల్లిదండ్రులు ఎలా సుఖపడతారో, మంచి పేరు తెచ్చుకుంటారో, చెడ్డ కొడుకు తాలూకా గ్రహస్థితి బాగులేనప్పుడు కూడా తల్లిదండ్రులకి అనారోగ్యము, కష్టాలు, శారీరకమైనటువంటి కష్టాలు, ఆరోగ్యపరమైనటువంటి కష్టాలు, ఆర్థికపరమైనటువంటి కష్టాలు, కుటుంబపరమైనటువంటి కష్టాలు, బంధుపరమైనటువంటి కష్టాలు కూడా ఉంటాయి. ఎవరే నీ కొడుకు ఇలా చేశాడు నా దగ్గరికి వచ్చి అంటాడు మేనమామే, వాడిని తిడతాడు. అదే బాగుందనుకోండి అందరూ బంధువులు కూడా పొగుడుతారు. అందుచేత ఏంటంటే అనారోగ్య సూచనలు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులకి అనారోగ్య సూచనలు ఈ ధనుర్రాశి వారికి ఉన్నాయి కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఈ ధనుర్రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. ఆస్తి తగాదాలు రావచ్చు. ఈ సంవత్సరం దైవబలం మీకు ఎక్కువగా కావాలి. కావాలి అంటే ఏమిటి? ఎప్పుడూ ఉంటుంది దైవబలం, కానీ గ్రహస్థితి మనకు తక్కువగా ఉన్నప్పుడు దైవబలం తగ్గిపోతుంది. అప్పుడు గ్రహబలం తగ్గిపోయినప్పుడు, దైవబలం తగ్గిపోయినప్పుడు మనం దైవాన్ని ఆశ్రయించితే గ్రహబలం తగ్గు తాలూకా ప్రభావం తగ్గుతుంది, దైవబలం పెరుగుతుంది. అది అందుచేత దైవబలం తక్కువగా ఉందంటే ఇక్కడ పెంచుకోవాలి అంటే దైవాన్ని ఆశ్రయించాలి అని చెప్పి చెప్ అనుకోవటం అనమాట. అంచేత గ్రహబల గ్రహబలం తగ్ తగ్గాలి. గ్రహబలం తగ్గాలంటే మంచి గ్రహబలం పెరగాలి. మంచి గ్రహబలం బాగుంటుంది, అది ఎన్నాళ్ళు ఉన్నా ఇబ్బంది ఉండదు. కానీ చెడ్డ గ్రహబలం తగ్గాలి, తగ్గకపోతే చెడు ప్రభావం ఎక్కువ జరిగిపోతుంది. అందుకు దైవాన్ని ఆశ్రయించాలి కాబట్టి దైవ ప్రభావం, దైవ అనుగ్రహం కావాలి కాబట్టి రుద్రాభిషేకాలు ఈ ఈ ధనుర్రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం రుద్రాభిషేకం, తీర్థయాత్రలు, నోములు, వ్రతాలు, పూజలు ఎక్కువగా చేయండి. చేస్తే చాలా మంచిది అనేటువంటిది సూచనగా ఇక్కడ చెప్పబడుతున్నది. తర్వాత వ్యసనాలు ఉన్నటువంటి వారు వ్యసనాలకు ఖర్చు తగ్గించి దానం చేయాలి. ఇక్కడ వ్యసన పరులు ఎవరైతే ఆల్రెడీ నిత్యం అదే పనిగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉండిపోతారు, వాళ్ళకి అదే పని, ఇంకో పని లేదు. అంచేత వాళ్ళు వ్యసనాలను తగ్గించుకొని కొంత దానం చేయండి అని చెప్పి చెప్తున్నారు. జ్ఞానం దానం అంటే పది రూపాయల్లో ఒక రూపాయి అయినా దానం చేయండి, ఆ పని తగ్గుతుంది, ఆ ఖర్చు దీనికి వినియోగిస్తే దీనివల్ల మనకి పుణ్యం లభిస్తుంది అని చెప్పి దానం చేయమన్నారంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ధనుర్రాశి వారు తోచినంత దానం చెయ్యాలి ముందుగా.
పది పైసలే చేయండి, మీరు కష్టపడింది పది రూపాయలే చేయాలి చేయండి. కోటీశ్వరుడైతే లక్షల మీద చేస్తారు, కోట్ల మీద చేస్తారు దాన ధర్మాలు. ఏమీ లేనివాడు సామాన్యుడు ఓ పది రూపాయలు పెట్టుకుంటాడు, ఒక కొబ్బరికాయ కొట్టుకుంటాడు, ఓ వారానికి ఒక కొబ్బరికాయ కొడతాడు. అంచేత దాని విధంగా మీకున్నటువంటి ఆర్థిక స్థోమతకు తగిన విధంగా మీరు దానం మాత్రం ఈ ధనురాశి వారు ఈ సంవత్సరం చేస్తే చాలా మంచిదని చెప్పబడుతున్నది. ఆరోగ్యం బాగు ఆరోగ్యం బాగుంటుంది, చిక్కుల్లో పడకుండా కాపాడుతుంది. ఈ చేసినటువంటి ఈ దానం వల్ల ఏమిటి ప్రయోజనం అంటే ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది, మన తాలూకా గ్రహస్థితి వల్ల చిక్కుల్లో పడకుండా మనం ఉంటాము అని చెప్పి తెలుస్తున్నది. తర్వాత ఇంకా ఏమిటి విశేషం, రాజకీయ నాయకులకు సంవత్సరాంతంలో మంచి పేరు వస్తుంది. సంవత్సరాంతం చివరంటే చివరి నాలుగు మాసాలు అనుకోండి, మూడు మాసాలు అనుకోండి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ లోపుని వాళ్ళకి మంచి పరిస్థితి ఏర్పడుతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాంతంలోని. తర్వాత కోళ్ళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతంలోని అంటే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం, రెండు వేల ఇరవై ఐదు చివర దాటిపోయిన తర్వాత ఇరవై ఆరులోకి వెళ్ళేసరికి అప్పుడు కొత్త సంవత్సరం మార్చి, జనవరి, ఫిబ్రవరి, మార్చిలు వస్తాయి కాబట్టి అది సంవత్సరాంతం అంటారు. అది ఆ సంవత్సరాంతంలోని లో మా బాగుంటుంది అన్నారు. తర్వాత కోళ్ల పరిశ్రమ, మత్స్య పరిశ్రమ వ్యాపారులకు, మాంసము పశు విక్రయం చేసేవారికి బాగుంటుంది. మాంస విక్రయాలు, పశు విక్రయాలు, పశువులు అమ్మడం కొనటం చేసేటువంటి వాళ్ళకి కూడా ఈ ధనుర్రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాలా బాగుంటుంది అంటున్నారు. తర్వాత అప్పులు ఉన్నటువంటి వారు తీర్చడానికి ఈ సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ ధనుర్రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పు తీర్చడానికి మాత్రం ఈ సంవత్సరంలో గ్రహస్థితి అనుకూలించదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే పాత అప్పులే తీర్చలేరు, ఇంకా కష్టాలు వస్తే కొత్త అప్పులు చేస్తే మీరు తీర్చగలరా అంటే కష్టాలు కొని తెచ్చుకున్నట్టుగా అని చెప్పి ఇక్కడ సూచనగా ఇన్ని కష్టాలు వస్తాయని చెప్పడం. మీరు అప్పు చేయకపోయినా ఎంతో సంతోషం, మీకు కష్టాలు రాకపోయినా సంతోషమే, కానీ సూచనగా అవి చెప్పబడతాయి. ఈ సూచనలు పాటిస్తే మనకి జ్యోతిష్యం చెప్పినటువంటి సూచనలు ధర్మశాస్త్రం చెప్పినటువంటి ఒక చట్టం లాంటివి. జ్యోతిష్ శాస్త్రం ఒక చట్టం లాంటిది. చట్టంలో నువ్వు అటు వెళ్ళకూడదు, ఈ పని చేయకూడదు, ఈ పని చేస్తే ఈ శిక్ష అని ఎలా చెప్పబడుతుందో ఈ జ్యోతిష్ శాస్త్రం కూడా నీకు ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు ఈ పని చేయకు, నీకు ఈ గ్రహస్థితి ఉన్నప్పుడు ఈ పని చేయడానికే నీకు అవకాశం ఉంది అని సూచనగా చెప్తుంది. ఆ రెండో పని చేస్తే నువ్వు నష్టపోతావు అని ప్రత్యేకంగా చెప్పేస్తుంటుంది. దానికి రెమెడీగా నువ్వు ఇగో ఈ దేవతా ఉపాసన చెయ్యి అని చెప్తుంది. జ్యోతిష్ శాస్త్రం కూడా మనల్ని నియంత్రించేటువంటి ధర్మశాస్త్రం వంటిదే, మనల్ని నియంత్రించేటువంటి ఒక అడ్డుగోడ వంటిదే, అది సెక్యూరిటీ గార్డ్ లాంటిది. దాన్ని అనుసరించి మనం జాగ్రత్తగా అడుగు వేస్తే, దాని ప్రకారంగా చేసుకుంటే మనకి సత్ఫలితాలు వస్తాయి. ఎప్పుడు ఏ దేవతను ఆరాధన చేయాలి, ఏ మంచి ముహూర్తంలో ఏ పని చేస్తే కలిసి వస్తుంది అన్నటువంటిది చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అందుచేత ఈ ధనుర్రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత ఈ సంవత్సరంలో చాలా ఇబ్బందులకి గురవుతారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేయటానికి మాత్రం ప్రయత్నించకూడదు. అప్పులు తీర్చడానికి మీరు ఎన్నో కష్టాలు పడుతుంటారు. ముందుగా చేసిన అప్పులకే కష్టాలు పడుతుంటారు తీర్చలేక అని. అంటే అప్పులు తీర్చడానికి తగినటువంటి ఆదాయం కలిగి ఉండదు మీకు గ్రహస్థితి సంవత్సరం ఈ ధనుర్రాశి వారికి అని చెప్పబడుతున్నది. తర్వాత ఇంకో విశేషం ఏంటంటే, తర్వాత పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాలు కొంచెం వ్యయంతో కుదురు పడతాయి. పెళ్లి కాని వాళ్ళు కొంచెం ఖర్చులతో కూడుకునేటువంటి సంబంధాలు కుదురుతాయి, ఖర్చులతో ఖర్చులు ఎక్కువ అవుతాయి అంటున్నాడు. తర్వాత కళ్యాణ యోగం మాత్రం ఉంది. ఆడపిల్ల కావనివ్వండి, మగపిల్ల కావనివ్వండి, కళ్యాణ యోగం ఉంది. విదేశాలకు వ్యాపారం, చదువు నిమిత్తం వెళ్ళే వారికి బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నం కొంచెం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం కొత్తది రావాలంటే కష్టంగానే ఉంటుంది మనకి అంటున్నారు. తర్వాత జనం జనవరి నుండి కొంచెం అభివృద్ధి జరుగుతుంది. తర్వాత బంధుప్రీతి, వివాహాది శుభకార్యములు గృహంలో జరుగుతాయి. నూతన వస్తు వాహనాదులను కొనుటకు అవకాశం లభిస్తుంది. ఒకవేళ ఏమైనా కొత్త వాహనం కొనుక్కోవాలి, కొత్త వస్తువులు కొనుక్కోవాలంటే మీకు జనవరి తర్వాతే బాగుంటుంది అని సూచనగా ఈ ధనుర్రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోని గోచార గ్రహారీత్యా చెప్పబడుతున్నది. అంచేత దీని తర్వాత ఇంకా విశేషం ఏమిటి, పోస్టులో విజయాలు కలుగును అన్నాడు. ఏ పోస్టులో ఏమిటన్నాడు వీడు ఇక్కడ? నూతన వస్తు వాహనములు కొనుటకు అవకాశం వస్తుంది. స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారు, అంటే ఆటలాడి గెలిచేటువంటి వాళ్ళకి బాగుంటుంది ఈ సంవత్సరం అంటున్నారు. తర్వాత విజయాలు కలుగుతాయి అంటున్నారు. తర్వాత కొత్త స్నేహాలు ఏర్పడవచ్చు అందరికీ కూడాను. కొత్త స్నేహాలు అంటే ఇందాక అనుకున్నాం కదా, వ్యసన పరులు అలాంటి వాళ్ళు వస్తే అవాయిడ్ చేసి దూరంగా ఉండి మంచి వాళ్ళని మాత్రం కలుపుకోవచ్చు. కానీ కొత్త స్నేహాలు ఏర్పడతాయంటే చెడ్డవాళ్ళే ఎక్కువ అందులో ఉంటారు. గ్రహస్థితిని బట్టి అది గుర్తించుకోవాలి. సత్ఫలితాలను ఎంచుకోవడం కష్టంగా ఉంటుంది. అందరూ మంచివాళ్ళు కానీ ఇలాంటప్పుడు మన కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితులు ఎక్కువ మందే వస్తారు. అంటే మరింత వాళ్ళు పని చెప్పు పని గడుపుకోవడానికి అర్థమైందా అంటే అంచేత జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ఆ వ్యసనపరులైనటువంటి స్నేహితులు జోదరులు మద్యపానం చేసేటువంటి వారితో స్నేహం ఏర్పడ ఏర్పడవచ్చు. జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి అలాగుంది కాబట్టి వాళ్ళు వైపు మైండ్, మనస్సు శారీరకంగా మానసికంగా డైవర్ట్ కన్వర్ట్ అవుతుంది అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు గ్రహస్థితిని బట్టి జాగ్రత్తగా ఉండాలి సుమా. అటువైపు ఎట్టి పరిస్థితుల్లోని కూడా దృష్టి పెట్టకండి అని చెప్తున్నారు. పశు సంపద వృద్ధి చెందుతుంది ఈ ధనుర్రాశి వాళ్ళకి. సాహసంతో కొన్ని పనులు చేస్తారు, సాహసించేటువంటి పనులు చేస్తారు. అది మీకు మంచి పని పని కలుగు మంచి మంచిని కలుగు చేస్తుంది. తర్వాత ఇంకా ఏమిటి చెప్పారు? వద్దన్నటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం వాగ్వాదములు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ, చెడు స్నేహితులు, తర్వాత చెడ్డ అలవాట్లు సూచిస్తున్నాయి. వీరు గురుశనులకు శాంతులు చేయించుకోవడం మంచిది. ఇక్కడ చివరగా మనం ఈ ధనుర్రాశి వారు చివరగా తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఈ సంవత్సరం గ్రహస్థితి బాగోలేదు కాబట్టి మనకి అలాంటి ఈ గ్రహస్థితి బాగోలేనప్పుడు ఏ బాగోలేనప్పుడు మనకి అక్కర్లేనటువంటివి, అవసరం లేనటువంటివి, చేయకూడనటువంటివి, పనికిరానటువంటివి అలాంటివన్నీ కూడా మనకు తగులుతుంటాయి. అంచేత వాటన్నిటినీ కూడా నిషేధించుకొని, అవాయిడ్ చేసుకొని దూరంగా ఉండి వాటికి మనం దూరంగా ఉండాలి. కొన్నిటికి కొన్నిటిని మనం దూరం పెట్టేయాలి. అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్రాశి వాళ్ళు శని గురులకు శాంతులు విశేషంగా చేయించుకోవాలి. చేయించుకొని సుఖ సంతోషాలతోని భోగభాగ్యాలతోని చక్కగా ఉండాలి. మీకు ఈ ఇందులో చెప్పబడినటువంటి ధనురాశి వారికి మంచి శుభం జరిగితే మంచిదే, జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఏవైనా ఇందులో చెప్పబడినటువంటి కష్టాలు, ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు మీరు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉన్నటువంటి జ్యోతిష్య పండితుల్ని, మీ తాలూకా పురోహితుల్ని అడిగి తెలుసుకొని వాటికి తగినటువంటి శాంతులు చేసుకొని సకుటుంబ బంధుమిత్ర సపరివార సమేతంగా ఆయురారోగ్య భోగభాగ్యాలతోని సుఖ సంతోషాలతోని తొలతోగాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.